మార్చానని చెప్పి మీరు చెప్తున్నారు.
నాలెడ్జ్ ఉన్నాడు వస్తే నేను చూపిస్తాను మానిటర్లో. ఒక్కసారి మీరు అది
మాకు అవసరం లేదు. నాలెడ్జ్ ఉన్నవాడు రోగిష్టి ఎట్లా అవుతాడండి?
మీ డాక్టర్ గారు వీడియోలు పెట్టారు, ఆరోగ్యశ్రీ పైనుంచి కింద పెట్టించాడు ఆయన.
ఆ? కాదు.
ఆరోగ్యశ్రీ కూడా వచ్చిందని
అంటే ఇది పేషెంట్ దగ్గర తీసుకోవాలి, మళ్ళీ గవర్నమెంట్ దగ్గర తీసుకోవాలి ఆరోగ్యశ్రీ.
కాదండి, ఇప్పుడు ఒకసారి ఇంకోసారి చెప్తాను, ఇంకొకసారి ఏమండి గురుగారు, ఇంకొకసారి నా మాట.
ఆ?
ఇప్పుడు ఇదే రిపోర్ట్ని మీ ఇష్టం వచ్చిన డాక్టర్ గారు చూపించింది తప్పంటే మాది ఏదైనా తప్పు, ఏదైనా మీ ఇష్టం.
తప్పే అది. సేమ్ డేట్కి వారం తర్వాత తప్పు కాదు, పతివ్రతలు అది పరక అంటే ఎట్లా కుదిరిద్దండి?
ఇంకోసారి గురువు గారు, మాది ఏదైనా తప్పు ఉంటే మా బాధ్యత, మాది బాధ్యత.
ఆ?
ఇప్పుడు.
6వ తారీఖు మేము ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళాం సార్. మా మదర్కి స్టమక్ పెయిన్ అని చెప్తే ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళాం సార్. ఆంధ్ర హాస్పిటల్కి వెళ్తే అల్ట్రాసౌండ్ రిపోర్ట్ని బట్టి దాంట్లో మా మదర్కి కిడ్నీ వాచిపోయింది, దాంట్లో ఉన్న పైప్ కూడా వాచిపోయింది. సో దానికి స్టంట్లు వేయాలని చెప్పారు సార్. స్టంట్లు వేశారు. స్టంట్లు వేసిన తర్వాత ఒక వారం తర్వాత సిటీ స్కాన్ తీసుకుని రమ్మన్నారు. సిటీ స్కాన్ తీసుకుని రమ్మంటే వచ్చాం. ఇక్కడ సిటీ స్కాన్ ఇక్కడ రాశారు, వచ్చి రాసుకున్నాం, తీసుకున్నాం సార్. మచిలీపట్నం సిటీ స్కానింగ్లో సిటీ స్కానింగ్ వచ్చిన తర్వాత దాంట్లో మనకి ఒక రిపోర్ట్ ఇచ్చారు సార్. ఆ రోజు సాయంత్రానికి రిపోర్ట్ ఇస్తే దాంట్లో మనకి రాయి లేనట్టు ఇచ్చారు సార్ రిపోర్టు. దాంట్లో ఎలాంటి రాయి లేనట్టు ఇచ్చారు. ఆ రిపోర్ట్ తీసుకెళ్ళి మేము సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ కోసం విజయవాడలో ఉన్న హాస్పిటల్ని తిరిగాం సార్. మాకు దాంట్లో డాక్టర్స్ కూడా చూసి దీనికి పెద్ద ఆపరేషన్ పడాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు, దీంట్లో చిన్న రాళ్లే మైల్డే ఏమవుతుందని చెప్పి మాకు ఇచ్చారు. మా మదర్ కూడా దాంతో ఆ మాట విని కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యి రిలాక్స్గా ఉంది సార్. దాని తర్వాత కరెక్ట్గా 18వ తారీఖు ఫోన్ చేసి మాకు ఆంధ్ర హాస్పిటల్ నుంచి ఒక స్టాఫ్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి అడ్మిట్ అవుతున్నారా, ఆపరేషన్ చేయాలన్నారు. సార్ మాకు ఆపరేషన్ చేయాలని చెప్పి చెప్పలేదు కదా సార్, ఏమి లోపల స్టోన్ ఉందో లేదో కూడా క్లారిటీ లేదు సార్. దాంట్లో ఉన్న మాట్లాడిన డాక్టర్ గారు, మేము చూపిస్తున్న డాక్టర్ గారి పేరు తేజకృష్ణ గారు అన్నారు, లోపల స్టంటా రాయా అనేది మాకు క్లారిటీ లేదు ఆ రిపోర్ట్లో. అయితే 2 ప్రొసీజర్లు చేయాలి, స్టంట్ తీసేసి మాకు స్కానింగ్ తీయాలని ఒక మాట చెప్పారు, లేదా ఆరోగ్యశ్రీ అప్లై చేసి పెట్టేద్దాం అన్నారు. అల్ట్రాసౌండ్ దానికి ఆరోగ్యశ్రీ రాదంట. ఇప్పుడు మాకు ఇచ్చిన పాత రిపోర్ట్ ప్రకారం కూడా ఆరోగ్యశ్రీ రాదు ఆయన చెప్పిన దాని ప్రకారం. దీంట్లో స్టోన్స్ లేనట్టు వచ్చింది, ఆరోగ్యశ్రీ రిజెక్ట్ అయ్యిద్ది. అయితే మనకి ఆరోగ్యశ్రీ కావాలంటే ఆయన మాట్లాడుకున్నారు, ఇక్కడ ఎలా మాట్లాడాలో తెలియదు మనకి. 18వ తారీఖు ఫోన్ వచ్చింది నాకు, ఆ రోజు సాయంత్రం రిపోర్ట్ తీసుకోండి ఇక్కడికి వెళ్ళి అని. ఆల్రెడీ తీసుకున్నాం మేము సిటీ స్కానింగ్ అంటే, లేదు రిపోర్ట్ ఇస్తారు వెళ్ళండి అన్నారు. సరే అని చెప్పి 8:30 కల్లా మా డాడీ ఇక్కడికి వచ్చారు. వచ్చి రిపోర్ట్ తీసుకున్న, రిపోర్ట్ కోసం వచ్చి పాత రిపోర్ట్ తీసుకురండి అన్నారు. పాత రిపోర్ట్ తీసుకుని లోపలికి వెళ్ళి చింపేసామన్నారంట. చింపేసి మా చేతిలో ఒక రిపోర్ట్ ఇచ్చారు. పాత రిపోర్ట్ ఒకటి కావాలి అండి అంటే అది చింపేశారండి, అది ఎవరు 2 రిపోర్ట్లు అని చెప్పి పంపించేశారు ఇక్కడ నుంచి.
ఇప్పుడు మా మదర్ ఏమో ఈ విషయం చూసిన కాడ నుంచి మళ్ళీ సేమ్ అనారోగ్యంతో పాడైపోయి బెడ్ మీద పడిపోయింది. ఫస్ట్ లేదని చెప్పి ఒక రిపోర్టు, తర్వాత ఉందని చెప్పి ఒక రిపోర్టు. ఏంటి అని వీళ్ళ సిటీ స్కాన్ వాళ్ళు కాల్ చేస్తే మేము ఆరోగ్యశ్రీకి అవసరం అయ్యేలా రిపోర్ట్ మేము ఇచ్చాం, మాకు సంబంధం లేదు, ఏదన్నా ఉంటే డాక్టర్ గారితో మాట్లాడుకోండి అన్నారు. డాక్టర్ గారు అలా అడిగారు, మేము అలా ఇచ్చామని చెప్పి చెప్పారు సార్. ఇప్పుడు మేము ఏ బేస్ మీద వెళ్ళాలి, పేషెంట్ని ఏ నమ్మకంతో మేము ఈ స్కానింగ్ సెంటర్లు తిరగాలి అర్థం కావట్లేదు సార్. 4,500 డబ్బులు కట్టి మేము ఈ రిపోర్ట్ కరెక్టా అబద్ధమా అని చెప్పి వారం తర్వాత ఆ డాక్టర్ గారిని అడిగే తరగా ఆయన తెలియట్లే వాళ్ళకి ఏంటి అనేది.
నైట్ ఫోన్ కడితే వల్గర్
నైట్ ఫోన్ చేస్తే మాకు ఈ టైంలో మేము మాట్లాడడం, ఏదన్నా ఉంటే డాక్టర్ గారితో మాట్లాడుకోండి, ఎవర్రా నా కొడకల్లారా ఫోన్ చేసిందని చెప్పి ఫోన్ మాట్లాడారు. ఆ రికార్డింగ్ కూడా మా దగ్గర ఉంది సార్.
మీ మదర్ పేరేంటి?
మా మదర్ పేరు వహీదా బేగం సార్. మేము పెడన నుంచి వచ్చాం సార్ ఇక్కడికి. వయసు 42 సంవత్సరాలు సార్.